పూర్వం ఓ సందర్భాన నారద మహర్షి నాకు ఎటువంటి సంసార దుఃఖములు లేని బ్రహ్మచారి, సర్వసంగ పరిత్యాగిని అనే గర్వంతో ఉంటాడు. ఇది గమనించిన శ్రీ మహావిష్ణువు నారదునికి మాయ ఆవహింపజేస్తాడు. దాంతో నారదుడు ఓ సరస్సున స్నానానికై నీటిన దిగి పైకి రాగానే పూర్వజన్మ స్మృతి మరచి ఓ స్త్రీగా రూపాన్ని పొందుతాడు. ఇంతలో అటుగా వచ్చిన ఓ మహారాజు ఆ స్త్రీని చూసి మోహించి వివాహమాడుతాడు. వారికి 60 మంది సంతానం కలుగుతుంది. వీరు పెద్దయ్యాక ఓ యుద్ధంలో పాల్గొని వారంతా మరణిస్తారు. దాంతో స్త్రీగా ఉన్న నారదుడు దుఃఖిస్తూ శ్రీహరిని వేడుకోగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, ఇది నారదా సంసారం, ఇవే సుఖదుఖాలు, ఇది పరిపూర్ణ మానవ జన్మ అని దుఃఖిస్తున్న నారదుణ్ణి ఓదారుస్తూ, నీ సంతానమంతా మరణించినా కాలచక్రాన వారిని ఎప్పటికీ ప్రజలు స్మరిస్తూనే ఉంటారు అని దీవించాడు. ఆ నారద మహర్షి సంతానమే ప్రభవ, విభవ, ప్రమోదూత ఇలా 60 తెలుగు సంవత్సరాల పేర్లుగా మనం చెప్పుకుంటున్నాము.